హలో ఫ్రెండ్స్, కేదార్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. ధాత్రి హారతి ఇచ్చి నీ కష్టం నీ ఓపిక నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది కేదార్ అంటుంది. ఇంకా ఆల్ the best అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. Thank you ధాత్రి అని నవ్వుతూ చెప్తాడు కేదార్. ఇంకా కింద కమలాకర్ కూర్చొని యువరాజ్తో అంటుంటాడు, వాడిని ఆఫీస్కి కాదు శ్మశానానికి పంపిస్తే అంటాడు. ఎలా బాబాయ్ అని యువరాజ్ అంటాడు. కారు వెళ్ళే కారు బ్రేకులు తీసేస్తే ఇంకా సరిపోతుంది అంటాడు. అప్పుడు యువరాజు కారు బ్రేకులు కారు కిందకు ఉండి కారు బ్రేకులు తీసేస్తాడు. ఇంకా అందరూ బయటకు వస్తారు. బయటకు వచ్చినప్పుడు కారు తీసి కౌశికి కేదార్ ఇంక నుంచి ఇది నీ కారే అని అంటుంది. అప్పుడు నిష్కా ఉండి ముందు కంపెనీ ఇచ్చారు ఇప్పుడు కారు ఇస్తున్నారు అని అంటే, నిష్కా ఇది కంపెనీ కారు, ఎవరు CEO అయితే వాళ్ళకే ఉంటుంది ఆ కారు అని అంటాడు యువరాజు. అప్పుడు ధాత్రి అనుకుంటుంది యువరాజు ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుమానంగా అనుకుంటుంది. అప్పుడు కేదార్కి షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ అండ్ స్మూత్ జర్నీ అనే కేదార్ చెప్తే అప్పుడు ధాత్రికి బాగా అనుమానం వస్తుంది. మరి తర్వాత ఏం చేయనుంది ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్.